హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ మసాలాను అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ కూరగాయలను అయితే ఫస్ట్ కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఆలు ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్, బీన్స్ అండ్ పచ్చి బఠానీ, టమాటా ఇవైతే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. నైటే నానబెట్టుకున్న కొన్ని ఎండు బఠానీ ఉంటుంది కదా, అవి ఉన్న కాబోలి శనగలు అయితే నానబెట్టుకున్నాను. కర్రీలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, రిచ్ ప్రోటీన్ కూడా ఉంటుంది, ముఖ్యంగా ఫైబర్ రిచ్ కర్రీనండి. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే తప్పకుండానైతే ట్రై చేయండి. స్టవ్ మీదనైతే ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్కనైతే వేసుకోవాలి. మిరియాలు కూడా 3 వేసుకున్నాను. తర్వాత జీరా కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకున్నాను. తర్వాత పచ్చి బఠానీ అయితే వేసుకున్నాను. ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కూరగాయ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నానండి. వేగిపోయాయి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసేసాను. తర్వాత క్యారెట్ అయితే వేసుకున్నాను. బీన్స్, ఆలు ముక్కలు అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇవి ఒక 2 నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత నైట్ నానబెట్టుకున్న కాబోలి శనగలు, బఠానీ అయితే వేసేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్నీ వేసేసుకొని ఒక 5 నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. తొందరగా ముక్కలు అనేవి కూరగాయలు మగ్గిపోతాయి. ఇలా 2 నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోండి. ఇప్పుడు కూరగాయ ముక్కలు అన్నీ ఉడికిపోయాయండి. ఇప్పుడు తర్వాతనైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా నేనైతే ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. కూరగాయ ముక్కలు అనేవి చాలా వరకు 75% అయితే ఉడికిపోయాయండి. ఇక్కడ 2 నిమిషాలు ఇలా పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుందండి కర్రీ కూడా, చాలా టైం అయితే పట్టదు. ఇలా టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఇందులోనూ ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఉప్పు కూడా వేసేసి జీరా పౌడర్ అలాగే గరం మసాలాని అయితే వేసుకున్నాను. మీకు కావాలనుకున్న దాన్ని బట్టి మీరు మసాలాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వేసేసుకున్నాను. ఒక 5 నిమిషాలు అలా కలపాలి. మసాలాలు కూరగాయ ముక్కలు పట్టే విధంగా ఒక 5 నిమిషాలు అలా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే 5 నిమిషాలు మూత పెట్టి సిమ్లో అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు మసాలాలన్నీ కూరగాయ ముక్కలకి పట్టేశాయి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ వేసుకోవడం ద్వారా గ్రేవీ వస్తుంది, అలాగే మసాలాలన్నీ కూరగాయలకు పట్టి మంచి టేస్ట్ అయితే ఉంటుంది కర్రీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తర్వాత కొత్తిమీర నేనైతే వేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియోను కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.